రోజు శివుడి మీద ఒక పాట అంటే బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆది దంపతులే అత్యంత పూజనీయులు, ఆది దంపతులే అత్యంత పూజనీయులు, కృపాకటాక్షములు కురిపించే కరుణామయులు, కృపాకటాక్షములు కురిపించే కరుణామయులు, ప్రేమకు ప్రతిరూపమే ఆ పార్వతి పరమేశ్వరులు, ప్రేమకు ప్రతిరూపమే ఆ పార్వతి పరమేశ్వరులు, కంటికి రెప్పలా కాపాడేది ఆ భోళా శంకరుడే, కంటికి రెప్పలా కాపాడేది ఆ భోళా శంకరుడే, కడుపు నిండా అన్నము పెట్టేది ఆ పార్వతి అమ్మే కదరా, కడుపు నిండా అన్నము పెట్టేది ఆ పార్వతి అమ్మే కదరా. శక్తి స్వరూపిణి అయిన పార్వతి అమ్మకు వందనము, శక్తి స్వరూపిణి అయిన పార్వతి అమ్మకు వందనము. అమ్మయే తన శరీరములో సగభాగం అయిన శివయ్యకు మనసారా వందనము, అమ్మయే తన శరీరంలో సగభాగం అయిన శివయ్యకు మనసారా వందనము. నేల మీద నీటిలోన ఆకాశంలో ఉన్న కాపాడేది శివుడొక్కడేరా, నేల మీద నీటిలోన ఆకాశంలో ఉన్న కాపాడేది శివుడొక్కడేరా. ఆపద్బాంధవుడు అయిన శివుని నిరంతరము హృదయములో నింపుకోరా, ఆపద్బాంధవుడు అయిన శివుని నిరంతరము హృదయములో నింపుకోరా. ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో తెలుసుకోరా, ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో తెలుసుకోరా. తెలుసుకుని శివపూజ చేసి తరించరా, తెలుసుకుని శివపూజ చేసి తరించరా. ఆది దంపతులే అత్యంత పూజనీయులు, కృపాకటాక్షములు కురిపించే కరుణామయులు. ఆది దంపతులే అత్యంత పూజనీయులు, కృపాకటాక్షములు కురిపించే కరుణామయులు. ప్రేమకు ప్రతిరూపమే ఆ పార్వతి పరమేశ్వరులు. ప్రేమకు ప్రతిరూపమే ఆ పార్వతి పరమేశ్వరులు. కంటికి రెప్పలా కాపాడేది ఆ భోళా శంకరుడే. కంటికి రెప్పలా కాపాడేది ఆ భోళా శంకరుడే. కడుపు నిండా అన్నము పెట్టేది ఆ పార్వతి అమ్మే కదరా. కడుపు నిండా అన్నము పెట్టేది ఆ పార్వతి అమ్మే కదరా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమ శివాయ. శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భగవాన్ శివ భగవాన్ శివ భవబంధాలను తెంచే భగవాన్ శివ. భగవాన్ శివ భగవాన్ శివ భవబంధాలను తెంచే భగవాన్ శివ. అభయప్రదాతవు నువ్వుండగా మాకేమి భయము స్వామి. అభయప్రదాతవు నువ్వుండగా మాకేమి భయము స్వామి. ధర్మస్వరూపుడవు దుష్టుల పాలిటి సింహస్వప్నానివి. ధర్మస్వరూపుడవు దుష్టుల పాలిటి సింహస్వప్నానివి. ఆరోగ్య ప్రదాతవు సాటిలేని ఘన వైద్యుడవి నీవే శివా. ఆరోగ్య ప్రదాతవు సాటిలేని ఘన వైద్యుడవి నీవే శివా. అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానప్రదాతవు నీవే శివా. అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానప్రదాతవు నీవే శివా. మహానంది క్షేత్రములో నంది నోటి నుంచి వచ్చే జలము అత్యంత పవిత్ర జలము. హాయిగా కోనేటిలో స్నానము చేసి శివయ్యను దర్శించుకుందాము. మహానంది క్షేత్రములో నంది నోటి నుంచి వచ్చే జలము అత్యంత పవిత్ర జలము. హాయిగా కోనేటిలో స్నానము చేసి శివయ్యను దర్శించుకుందాము. ఆ క్షేత్రమే అద్భుత క్షేత్రము. ఆ క్షేత్రమే అద్భుత క్షేత్రము. భగవాన్ శివ భగవాన్ శివ భవబంధాలను తెంచి భగవాన్ శివ.
భగవాన్ శివ భగవాన్ శివ భవబంధాలను తెంచే భగవాన్ శివ. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ. ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
బ్రహ్మీ ముహూర్తములో శివయ్యను ధ్యానించరా, బ్రహ్మీ ముహూర్తములో శివయ్యను ధ్యానించరా. శివానుగ్రహముతో మన జీవితాలను బాగు చేసుకుందాము, శివానుగ్రహముతో మన జీవితాలను బాగు చేసుకుందాము. దయగల మారాజు శివయ్య అని తెలుసుకోరా, దయగల మారాజు శివయ్య అని తెలుసుకోరా. నీ మనసు నీ మాట వినదురా, అది శివయ్య కృపతో నీ వశమగునురా. నీ మనసు నీ మాట వినదురా, అది శివయ్య కృపతో నీ వశమగునురా. శంఖమును పూరించరా, శివానుగ్రహముతో విజయ పదములో దూసుకెళ్ళరా. శంఖమును పూరించరా, శివానుగ్రహముతో విజయ పదంలో దూసుకెళ్ళరా. ఎన్ని ఉన్నా ఇంకా ఏదో కావాలని బాధపడకురా, ఎన్ని ఉన్నా ఇంకా ఏదో కావాలని బాధపడకురా. నిత్య సంతృప్తుడుగా నిరంతరము ఆనందమును మనసులో నింపుకోరా. నిత్య సంతృప్తుడుగా నిరంతరము ఆనందమును మనసులో నింపుకోరా. అన్నీ అందరికీ ఇచ్చేది ఈశ్వరుడే గదరా, అన్నీ అందరికీ ఇచ్చేది ఈశ్వరుడే గదరా. అశాశ్వతమైన వాటి కోసం విలువైన కాలాన్ని కోల్పోవద్దురా. అశాశ్వతమైన వాటి కోసం విలువైన కాలాన్ని కోల్పోవద్దురా. బ్రహ్మీ ముహూర్తములో శివయ్యను ధ్యానించరా, శివానుగ్రహముతో మన జీవితాలను బాగు చేసుకుందాము. బ్రహ్మీ ముహూర్తములో శివయ్యను ధ్యానించరా. శివానుగ్రహముతో మన జీవితాలను బాగు చేసుకుందాము. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. ఓం నమః శివాయ.
ఈరోజు శివుడి మీద పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కోరుకున్నావా అమ్మా కోరుకున్నావా, శివయ్య లాంటి కొడుకును కావాలని కోరుకున్నావా? శివయ్య లాంటి కొడుకును కావాలని కోరుకున్నావా? జననమే లేని శివయ్యను నీ గర్భమున జన్మించమని కోరుకున్నావా? జననమే లేని శివయ్యను నీ గర్భమున జన్మించమని కోరుకున్నావా? శివయ్య జన్మించిన తర్వాత మీ అమ్మ వంశము, మీ భర్త వంశము, అందరి వంశములు తరించవా? శివయ్య జన్మించిన తర్వాత మీ అమ్మ వంశము, మీ భర్త వంశము, అందరి వంశములు తరించవా? లోకోద్ధారణ కోరికలే అందరికీ ప్రయోజనము కదా. లోకోద్ధారణ కోరికలే అందరికీ ప్రయోజనము కదా. అప్పుడే ఈ లోకము హాయిగా ఉండదా? అప్పుడే ఈ లోకము హాయిగా ఉండదా? వేదములే వర్ణించలేవు శివయ్య మహిమను. వేదములే వర్ణించలేవు శివయ్య మహిమను. శివలింగము యొక్క ఆది అంతము తెలుసుకొనుట విష్ణువు బ్రహ్మాదులకే సాధ్యం కాలేదు. శివలింగం యొక్క ఆది అంతము తెలుసుకొనుట విష్ణువు బ్రహ్మాదులకే సాధ్యం కాలేదు. కోరుకున్నావా అమ్మా కోరుకున్నావా, శివయ్య లాంటి కొడుకును కావాలని కోరుకున్నావా? కోరుకున్నావా అమ్మా కోరుకున్నావా, శివయ్య లాంటి కొడుకును కావాలని కోరుకున్నావా?
జననమే లేని శివయ్యను నీ గర్భమున జన్మించమని కోరుకున్నావా? జననమే లేని శివయ్యను నీ గర్భమున జన్మించమని కోరుకున్నావా?
ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమః శివాయ. ఈరోజు శివుడి మీద పాట రాశారండి, బాగుంటుంది వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
హర హర మహాదేవా, హర హర మహాదేవా, హర హర మహాదేవా, హర హర మహాదేవా. నీ తాండవమును మాకు చూపించవా, నీ తాండవమును మాకు చూపించవా, మమ్ములను తరింపచేయవా శివా, మమ్ములను తరింపచేయవా శివా. ఈ కలియుగములో ఆడబిడ్డల మీద అన్యాయములు ఎక్కువైనవి. ఈ కలియుగములో ఆడబిడ్డల మీద అన్యాయములు ఎక్కువైనవి. ఆ దుష్టులను వదిలిపెట్టవద్దు శివా, ఆ దుష్టులను వదిలిపెట్టవద్దు శివా. సనాతన ధర్మాన్ని అవహేళన చేసిన వారిని, సనాతన ధర్మాన్ని అవహేళన చేసిన వారిని, దేవాలయములను కూల్చిన వారిని, దేవాలయములను కూల్చిన వారిని నీవేమి చేస్తావో నీకే ఎరుక స్వామి, నీవేమి చేస్తావో నీకే ఎరుక స్వామి. ఆర్తితో పిలిచే వారికి శివుడే కొంగు బంగారము, ఆర్తితో పిలిచే వారికి శివుడే కొంగు బంగారము. భక్తి గల వాని హృదయమే శివునికి అత్యంత ఇష్టము, భక్తి గల వాని హృదయమే శివునికి అత్యంత ఇష్టము. ధైర్యమే ఊపిరిగా సాగిపో, ధర్మముతో జీవించరా మానవుడా. ధైర్యమే ఊపిరిగా సాగిపో, ధర్మముతో జీవించరా మానవుడా. హర హర మహాదేవా, హర హర మహాదేవా, హర హర మహాదేవా, హర హర మహాదేవా. నీ తాండవమును మాకు చూపించవా, మమ్ములను తరింపచేయవా శివా. నీ తాండవమును మాకు చూపించవా, మమ్ములను తరింపచేయవా శివా.
ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. ఓం నమః శివాయ.